Hello viewers, welcome to H N nine T V. ఈరోజు రంజాన్ పర్వదినం సందర్భంగా సంతపేట ఈద్గాలో మనం ఉన్నాము. ఈరోజు ఈద్గా సందర్భంగా ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడికి విచ్చేసి ఒకరికొకరు ఆలింగనం చేసుకుని రంజాన్ శుభాకాంక్షలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ముస్లింలకి ఎంతో పవిత్రమైన, సృష్టిలో ప్రతి ఒక్కరికి ఎంతో పవిత్రమైన ఈ రంజాన్ మాసం శుభాకాంక్షలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మరియు నెల్లూరు ఇన్ఛార్జ్ మన పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి తరఫున ముస్లింలందరికీ, నెల్లూరు సిటీ ముస్లిం ప్రజలకి, అలాగే నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రతి ముస్లింకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము.
రంజాన్ పండుగ సందర్భంగా ఈరోజు నెల్లూరు నగర నియోజకవర్గంలో నలభై తొమ్మిదవ డివిజన్లో ఉన్నటువంటి ఈద్గా మసీద్ దగ్గర ప్రేయర్స్ చేయడం, ఆ ప్రేయర్స్లో పాల్గొనే అవకాశం నాకు కలగడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మత పెద్దలతో కలిపి ఈరోజు ఇక్కడ ఈ ప్రేయర్స్లో కూడా పాల్గొన్నాను. గత మార్చి ఒకటో తారీఖు నుంచి అందరికీ తెలిసిందే రంజాన్ మాసం ప్రారంభమైంది. రంజాన్ మాసం మొదటి రోజు నుంచి కూడా వీరందరూ కూడా కఠినమైన ఉపవాస దీక్షల్లో ఉన్నారు. ఆ రోజు నుంచి తెల్లవారుజాము నుంచి సాయంత్రం దాకా కూడా ఈ ఉపవాస దీక్షల్లో ఉండడం, కఠినమైన ఉపవాస దీక్ష, అలానే రోజుకు ఐదు సార్లు ప్రేయర్స్ చేయడం, ఇలా వీరు ఈ ముప్పై రోజుల పాటు పూర్తయిన తర్వాత నిన్న చంద్రుడు కనిపించిన తర్వాత ఈ రోజు రంజాన్ పండుగను అందరూ కూడా చక్కగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నారు. ఆ అల్లా దయ వల్ల నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలతో పాటు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని వైఎస్ఆర్సీపీ నెల్లూరు నగర నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరి తరఫున కూడా ఆ అల్లాని ప్రార్థిస్తా ఉన్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.